హలో అండి, nyvedhyalu పెడుతున్నాం కదా, పోషమ్మ తల్లికి పెట్టేసిన తర్వాత మా galli లో ఉన్న టెంపుల్స్కి వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ చౌరస్తా దగ్గర అయితే సిగ్నల్ పడ్డది, ఖచ్చితంగా మేము వెళ్ళేటప్పుడు పడుతుంది అని మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా చౌరస్తా దగ్గర మాత్రం ఖచ్చితంగా సిగ్నల్ పడుతుంది. గ్రీన్ సిగ్నల్ ఉన్నప్పుడైతే ఇంతవరకు వెళ్ళలేదు మేము, ఖచ్చితంగా ఆడికి రాగానే సిగ్నల్ పడుతుంది అనమాట. అదే చెప్పుకుంటున్నాము. ఇట్లా ఇక్కడ నుండి galli లో ఉన్న అమ్మవార్లకు పెడదామని వెళ్తున్నాము. చాలా బాగా అనిపిస్తుంది అండి, ఒక సంతోషంగా అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం ఇట్లా పూజలు చేయడం, టెంపుల్స్కి వెళ్ళడం అయితే నాకు చాలా బాగా నచ్చుతుంది. అందుకని ఎక్కువ వెళ్తుంటా నేను. కనిపిస్తుంది కదా, అక్కడనే ఉంటుంది ఎల్లమ్మ తల్లి టెంపుల్. ఇప్పుడు మనం అక్కడికే వెళ్ళాలి, కానీ హైవేకి పక్కనే ఉంటుంది. చాలా వెహికల్స్ తిరుగుతుంటాయి, మనకు దాటడానికి కూడా చాలా ఇబ్బంది. మెల్లగా చూసుకొని దాటాలన్నమాట. మాకు దాటడానికి కూడా చాలా టైం పట్టింది. ఇట్లా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం అని కూడా ఇక్కడ ఉంది. మా కాలనీకి అటు సైడు టెంపుల్ ఉంటుంది అనమాట, రోడ్ అవతల సైడ్ మేము ఉంటాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా కట్టిర్రు. ఒకప్పుడైతే చిన్నగా ఉండే, రోడ్డు వేయడం వల్ల వాళ్ళు మళ్ళీ మంచిగా చేసిర్రు టెంపుల్ని అయితే చాలా బాగా కట్టిండ్రు. ఫస్ట్ అయితే చాలా చిన్నగా ఉండేది టెంపుల్. ప్రశాంతంగా అనిపిస్తుంది టెంపుల్కి వస్తే మాత్రం చాలా బాగుంటుంది. హైట్ మీద ఉంటుంది టెంపుల్, అక్కడ చల్లగా గాలి వస్తుంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఆ టెంపుల్లోకి వెళ్తే మనకి ఏదో తెలియని ప్రశాంతత అయితే వస్తుంది. చాలా స్పెషల్ టెంపుల్ ఇది, అందుకే నాకైతే బాగా నచ్చుతుంది. మా ఇంటికి కూడా ఇది దగ్గరలోనే ఉంటుంది అనమాట ఎల్లమ్మ తల్లి టెంపుల్. మా గౌడ్స్కి కులదైవం కదా, మాకు చాలా ఇష్టం ఎల్లమ్మ తల్లి అంటే. నైవేద్యం తీసుకొని వచ్చినాం ఇక్కడికి. ఇప్పుడు నైవేద్యం అయితే పెట్టి పట్టుకున్నా. ఇక్కడ అమ్మవారికి పెట్టడానికి అయితే ఇక్కడ ప్లేట్లో పెట్టేసి పట్టుకున్నా. అందులో లోపల వేరే వాళ్ళు ఒడిబియ్యం పోస్తున్నారు, అందుకనే వెయిట్ చేసిన. నైవేద్యం పెట్టేసిన తర్వాత ఇట్లా ఇక్కడ అంతా లొకేషన్ బాగుంది అని మేమైతే ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఈ టెంపుల్లో చాలా అంటే చాలా బాగుంటుందండి. అన్ని టెంపుల్లో ఒకటి ఉంటుంది కాబట్టి ఈ టెంపుల్లో మాత్రం ఒక స్పెషల్ ఉంటుంది అనమాట. అన్ని టెంపుల్ల కంటే కూడా ఈ టెంపుల్ ఒక స్పెషాలిటీ ఉంటుంది. ఇంట్లోకి రాగానే ఏదో ప్రశాంతత అనిపిస్తుంది మనసుకి. నాకైతే బాగా ఇష్టం, మా ఆయనకు కూడా చాలా బాగా నచ్చుతుంది ఈ టెంపుల్. ఇంట్లోకి రాగానే మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అని చెప్తున్నాడు మా ఆయన. చూసారా ఫ్రెండ్స్, హైవేకి పక్కనే ఉంటుంది టెంపుల్. ఇక్కడ నేనైతే పుట్ట దగ్గరికి వచ్చేసిన. ఇక్కడ పుట్టను ఇట్లా వీళ్ళే తయారు చేసి పెట్టిండ్రు. నాగమ్మ తల్లిని ఇట్లా విగ్రహం కూడా పెట్టిర్రు పుట్ట పైన.
ఇక్కడ కూడా పూజ చేసేసుకొని అమ్మవారి దర్శనం చేసేసుకొని ఇంటికైతే వెళ్తున్నాము. ఇంకా మా galli లో దుర్గమ్మ తల్లి, పోషమ్మ తల్లి టెంపుల్ ఉంది ఇక్కడ అన్నమాట. ఈ టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసినాము. ఇది మా ఇంటికి చాలా దగ్గర ఉంటుంది. ఇక్కడ కూడా జనాలు బాగానే ఉన్నారు. ఆఖరి శుక్రవారం కావడం వల్లనేమో ఈరోజు అయితే ఎక్కడ చూసినా జనాలు అయితే ఉన్నారు. ఇంకా ఫస్ట్ శుక్రవారాలు అప్పుడైతే చాలా ఉంటారు. ఇంకా కొద్దిగా బెటరే అనిపించింది నాకైతే పోయినసారి కంటే. వీళ్ళందరూ కూడా ఇక్కడ nyvedhyalu పెడుతున్నారు. మాకు తెలిసిన వాళ్ళు కూడా వచ్చిండ్రు, వాళ్ళు కూడా పెట్టేసుకున్నారు. మేమైతే ఇక్కడ నైవేద్యం పెట్టేసినాము. పెట్టేసిన తర్వాత అమ్మవారి దర్శనం చేసుకొని ఇట్లా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇంటికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది నచ్చితే మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. నా సబ్స్క్రైబర్స్ అందరు కూడా నా వీడియో చూడటం, నాకు లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ అందరి సపోర్ట్ వల్లనే నేనైతే ఇట్లా యూట్యూబ్ చేయగలుగుతున్నా. Thank you friends. ఒక లైక్ ఇవ్వండి.